జరుగుతున్నాయి. ఒకప్పుడులా కాదు, ఇప్పుడు చాలా జాగరూకులు ఉండాలి. ప్రభు వస్తున్నాడు, దానికి గుర్తులు నెరవేర్చబడతాయి, సూచనలు నెరవేర్చబడతాయి. దానికి ఎగ్జాంపుల్ యుద్ధములు, కరువులు, తెగుళ్ళు, వరదలు, భూకంపాలు, ప్రేమలు చల్లారిపోతున్నాయి, అక్రమం విస్తరిస్తుంది కదండి, పాపం పెరిగిపోతుంది. ఇవన్నీ జరుగుతూనే జరగట్లేదా? యూదులందరూ స్వదేశానికి వెళ్ళిపోతున్నారు, ఇస్రాయల్ దేశం. ఇస్రాయల్ దేశం ప్రవచనం చూసి నెరవేర్చబడుతున్నాయి. కాబట్టి యుద్ధాలు, కరువులు ఇవన్నీ ప్రపంచంలో భయంకరమైన పరిస్థితులు లోకంలో సంభవిస్తున్నాయి. ఇవన్నీ సూచనలు మనం కళ్ళారా చూస్తున్నాం, చెవులారా వింటున్నాం. కాబట్టి ప్రభు రాకడ సమీపంగా ఉందండి మనం చూడండి. ఇక్కడ మనం దేవుని వాక్యంలో ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ప్రభు యేసుక్రీస్తు వారు త్వరగా వస్తున్నాడు. అయితే మనం ఏం చేయాలండి? ఒకసారి పెద్ద ఆయన ఉన్నాడంట, ఆయన చాలా వృద్ధుడు, ముసలాయన, పెద్ద ఆయన. ఆ పెద్ద ఆయన ముసలాయన ఆ రోజు పాపం వాక్ ఒక మీటింగ్ అంట. ఆ మీటింగ్లో అంశం ఏంటంటే యేసుక్రీస్తు రాకడ గురించిన అంశం, వర్తమానం. అప్పుడు ఆయన పాపం పెద్ద చదువురాదు, పెద్ద ఆయన ముసలాయన సరిగ్గా ఆయన ఏం చేశాడంటే మంచి వ్యక్తి అయితే ఆ వర్తమానాన్ని గురించిన విషయాలు బైబిల్లో అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఏం చేశాడంటే తాటాకు పుల్లనే కదండి, ఆ పుల్లలు తీసి ఆడొకటి ఆడొకటి, ఎందుకంటే ఆ పుల్ల దగ్గర ఆ ఈ వాక్యం, ఆ పుల్ల దగ్గర ఈ వాక్యం అని పాపం ఏదో సిద్ధపడినాడంట. ఆయన పుల్ల పెట్టుకున్నాడు. ఈలోగా సిద్ధపడతా రెడీ అవుతున్నాడు, మీటింగ్ పరిచయం రెడీ అవుతుంటే ఆ ఇంట్లో ఒక అల్లరి చూడండి చిల్లర మనవడు ఉన్నాడంట. ఈ మనవడు బైబిల్ తీసి చూస్తా చూసి, ఏంటి మా తాత ఏంటి బైబిల్లో ఈ పొలలు పెట్టాడేంటి, బైబిల్లో పరిశుద్ధ గ్రంథం పుల్లని చెప్పేసి ఆ పుల్లన్ని మొత్తం తీసి పడేసి చక్కగా బైబిల్ అటు పెట్టాడు. తాతగారికి తెలియదు ఆ సంగతి. తర్వాత వచ్చి సిద్ధపడి వాక్యం చూద్దామంటే పొలాలు కనపడతలా. పొలాలు కనపడేసరికి ఆయన ఏమంటే ఇక అంశం ఏంటంటే ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ఒకసారి అన్నాడు, రెండోసారి ఇదిగో నేను త్వరగా వస్తున్నా అని చెప్పాడు, మూడోసారి ఇదిగో నేను త్వరగా వస్తానని చెప్పేసి డబీలు ముందన్న ముసలాం మీద పడిపోయాడు. అప్పుడు ఆ ముసలాం తర్వాత ఆయన ఆయన కొంచెం వచ్చిన తర్వాత, అమ్మా క్షమించమ్మా, నాకు కళ్ళు తిరిగి పడిపోయినాను అమ్మా క్షమించంటే, ఆమె అంటే అయ్యా నీదేం పొరపాటు లేదు, ఇదిగో నేను త్వరగా వస్తున్నా, ఇదిగో నేను త్వరగా వస్తున్నా, నువ్వు వస్తున్నావు అంటే నేను ఏం చేయలేదు, కింద నేను జాగ్రత్త పడలా, తప్పుకోలేదు నేను, అది నా పొరపాటే. రేపు అట్లే ఉంటుంది. యేసు ప్రభు వచ్చినప్పుడు కూడా ఆయన పొరపాటు కాదు. చెప్పండి, ఎవరు పొరపాటు అయింది? మన పొరపాటు అయింది. విడవబడిన భూమి మీద క్రైస్తవులు, విశ్వాసులు, దేవుని ప్రజల పొరపాటు అవుతుంది. జాగ్రత్త దేవుని బిడ్డలారా. అందుకే ఇదిగో నేను త్వరగా వస్తు. అయితే మనం ఏం చేయాలండి? బైబిల్లో దాదాపు పది సంగతులు పైన అయితే ఒక ఐదు సంగతులు క్లుప్తంగా చూద్దాం. క్లుప్తంగా చూడండి. నెంబర్ వన్, మొట్టమొదటి జాగ్రత్తగా మీరు వినండి. పరిశుద్ధ గ్రంథంలో మనము చూసినట్లయితే ప్రభు వస్తున్నాడు, ఏం చేయాలి? ప్రభు వస్తున్నాడు కనుక మనం చేయవలసిన విషయం ఏంటంటే, నెంబర్ వన్, మొట్టమొదటి సంగతి చూద్దాం దేవుని గ్రంథంలో నుండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పది ముప్పై ఏడు. మనం ముఖ్యంగా ఆ, బైబిల్ రాయగలిగిన వారు రాసుకోండి. హృదయంలో రాసుకు భక్తిగా బైబిల్ ఉంది. యిర్మీయాతో చెప్పినాడు, పుస్తకంలో రాసుకోమన్నాడు. తర్వాత హృదయం అనే పలక మీద కూడా హృదయంలో ప్రాముఖ్యంగా రాసుకో. చూడండి, జాగ్రత్తగా విందాం. రాసుకోవడం రాకపోయినా చదువు లేకపోయినా మన హృదయంలో భద్రపరుచుకున్నాం. చదవండి హెబ్రీ పది ముప్పై ఏడు. ఆ.
ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది.
ఇక కాలము జాగ్రత్త వినండి అమ్మ, మనం ముగిస్తాం, ఎక్కువ వివరించే టైం సరిపోదు. కానీ మీరు జాగ్రత్తగా వింటే దాన్ని ఎక్కువ వివరించాల్సిన పని టైం ఎక్కువగా. జాగ్రత్తగా అందరూ మనసు పెట్టండి, వాక్యం మీద మీ మనసు ఉండాలి ఇక్కడ దేవుని వాక్యం. ఆ, ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది, ఆ, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకవచ్చును.
వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును.
ఆ, నా ఎదుట నా ఎదుట నీతిమంతుడైన వాడు చాలు.
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాక.
ఇక్కడ ఏమంటున్నాడు? కాలము బహు కొంచెంగా వచ్చుచున్నవాడు. ఎవరు వచ్చుచున్నది? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు వస్తున్నారంటే ఏం చేయాలంట? వచ్చుచున్నవాడు వస్తున్నాడు, ఆలస్యం చేయక వస్తున్నాడు. ఆ, అయితే ఏమన్నట్ట? నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలంగా జీవి. అంటే యేసు ప్రభు వచ్చే టయానికి వస్తున్నాడు ప్రభు. వచ్చుచున్నప్పుడు భూమి మీద ప్రజలు ఏం చేయాలంటే నీతిమంతులుగా ఉండాలి, ఆ, విశ్వాసం కలిగి ఉండాలి, ప్రభు ఎదుట కనబడాలి. ఎలా కనబడాలి ప్రభు ఎదుట? ఆ, ముందు విశ్వాసం ఉంటది, విశ్వాసం తర్వాత ఏమవుతారు? నీతిమంతులు అవుతారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి. రోమా ఐదు ఒకటి, విశ్వాసం వల్ల మనం నీతిమంతులముగా తీర్చబడతాం. కాబట్టి ఇప్పుడు మనము చేరవచ్చిన వారిలో దేవుని అందరి విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసము కలిగి విశ్వాసము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడతాం. విశ్వాసము లేకపోతే ఏ వ్యక్తి కూడా దేవుని అందరి నీతిమంతుడు కాజాలలేడు. కనుక గమనించండి. అయితే ఇక్కడ దేవుని ప్రజలారా, నీతిమంతులుగా మరి చేయబడాలంటే విశ్వాసం ఉంచాలి. దేవుని గ్రంథంలో ఎట్లా నీతిమంతులు అవుతారు? యోబు గ్రంథంలో ప్రశ్న, స్త్రీకి పుట్టిన నరుడు ఎట్లు నీతిమంతుడు అవుతాడు? ప్రతి మనిషి స్త్రీకి పుట్టిన వారే, ఒక మనిషి పుట్టల. ఎవర మనిషి? యేసు ప్రభు పుట్టలేదా? ఆయన పురుషుడికి పుట్టలేదు, స్త్రీకి పుట్టాడు, తల్లికి. ఆ, ఒక వ్యక్తి ఉన్నాడు, స్త్రీకి పుట్టల, ఆదామండి. ఆదాము ఎవరంట? లూకా సువార్త. ఆదాము దేవుని కుమారుడు అన్నాడు. ఆదామును దేవుడు పుట్టించాడు. ఆదాము తల్లి ఉందా? అవ్వకు తల్లి ఉందా? ఆమె కూడా తల్లి పుట్టల. ఆదాము అవలిద్దరు దేవుడు వారు, అంటే వారు దేవుడే కలుగు చేస్తున్నాడు. సరే, అంటే ప్రతి మనిషి, వాళ్ళిద్దరు తప్పక ప్రతి మనిషి మనం తల్లిదండ్రులకు జన్మించినాం. యేసు ప్రభు ఒక్కడు తల్లికి జన్మించాడు, మరలా అదొక ప్రత్యేకత వేరే. సరే, అయితే ఇప్పుడు ఆ, యోబు గ్రంథ ప్రశ్న అంటే స్త్రీకి పుట్టినారు ఎట్లా నీతిమంతుడు, ఎట్లా నీతిమంతులు అవుతారు? జాగ్రత్తగా విందాం. ఒకటి, అబ్రహాముని నమ్మితే విశ్వాసం ద్వారా. రెండవది, పరిశుద్ధ గ్రంథం తీయొద్దు, వినండి జాగ్రత్త. లూకా సువార్త లేఖనాల ఆధారం పద్దెనిమిదవ అధ్యాయంలో అక్కడ దేవా పాపినైన నన్ను కరుణించు, ఆకాశ కళ్ళు ధైర్యం చాలు. సుంకరి పశ్చాత్తాపడితే యేసు ప్రభు ఇదిగో ఇతడు నీతిమంతుడుగా తీర్చబడతానా?
కాబట్టి గమనించగలరా? అలా దేవుని బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటే అంటే ఇప్పుడు మనము ఏం కావాలా? విశ్వాసం ఉంచాలి, రక్షణ పొందాలి, మనం పాప క్షమాపణ పొందాలి. ఇంకా చేరవచ్చిన వారు ఎవరైనా రక్షణ పొందకపోతే, ఇంకా నువ్వు విశ్వాసం ఉంచకపోతే, మారు మనసు బాప్తిసం పొందకపోతే ప్రభు ఎదుట నువ్వు నీతిమంతుడుగా లేవు, నీతిమంతురాలుగా లేవు. ప్రభు వచ్చినప్పుడు ఆయన ఎదుట నీవు నిలబడలేవు. అసలు ఎత్తబడిన తర్వాత సంగతి, అసలు నిలబడలేవు, ఎదుర్కోలేవు. అందుకే నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా కనుక, అంటే నీతిమంతులుగా మనం కనబడాలి, రక్షించబడాలి. రక్షణ పొందిన మనము విశ్వాసముతో నీతిమంతులుగా ప్రభు ఎదుట జీవించాలి. రెండవ మాట చూద్దాం. చూడండి, రెండవదిగా కనుక యవనస్తులుగా, పెద్దవారుగా ఇంకా మారు మనసు పొందకపోతే, రక్షణ పొందకపోతే, నీతిమంతులు కాకపోతే మీరు ఏదో చేయాల్సిన పని లేదండి. ఒకటే మాట, హృదయపూర్వకంగా ప్రభువుని రక్షకుడు అంగీకరించి పాప క్షమాపణ తీర్మానంతో చిన్న ప్రార్థన, విశ్వాసంతో ప్రార్థన, అప్పుడు మనం రక్షించబడతాం, దేవుని కుమారులతో. చూడండి, దేవుని గ్రంథం రెండవ మాట మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం, ప్రకటన పదహారు పదిహేను చదవండి. నీతి యేసు ప్రభు వస్తున్నాడు, మనం ఎలా ఉండాలి, ఎలా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రకటన పదహారు పదిహేను
చెప్పివారితో హార్మెగిద్దోనను చోటునకు వారిని పోగు చేసెను.
చదవండి. చోటునకు పోగు చేసెను.
ఇదిగో నేను దొంగవలె వచ్చుచున్నాను.
ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను,
తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి
సంచరిస్తున్నందున జనులు ఆ అని చూతురేమని మెలకువగా ఉండి తన వస్త్రమును కాపాడుకొనివాడు ధన్యుడు.
తన వస్త్రములు కాపాడుకునేవాడు ధన్యుడు.
యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా ఈ మాట చెబుతున్నారు. ఎందుకంటే అక్కడ ఆ పదం ఏం ఉంది? ఇదిగో నేను దొంగవలె అని ఎవరు చెప్తున్నారు మాట? స్వయముగా యేసు ప్రభు చెబుతున్నాడు, నేను దొంగవలే వస్తున్నాను. ఎందుకు దొంగతో పోల్చారు? వాస్తవానికి ఆయన కొన్ని పోలికలు పోల్చబడ్డాడు. గొర్రె పిల్లవలే వచ్చినాడు కదండి, కంసలవాని అగ్నినాడు, చాకలవాని సబ్బుతో, కుండతో, ఇలాగ మనం చూస్తే ప్రభు యేసుక్రీస్తు అనేక రకాలుగా పోల్చబడినాడు. అయితే ఇక్కడ మనం చూస్తే ఏం ఎలా పోల్చబడినాడంటే ఎలాగంటే ప్రభు స్వయంగా నేను దొంగ వలె వచ్చిన. ఎందుకు దొంగ వలె అన్నాడు అంటే, దొంగకు మనకు తెలుసు, దొంగలు వారు ఎప్పుడు వస్తారో మనకు తెలియదు. దొంగతనం చేసేవారు వస్తారని తెలుస్తా మనం ఏం చేస్తాం, జాగ్రత్త పడతాం. వాళ్ళని చెప్పు చెప్పొస్తారా, ఈరోజు రాత్రి మీ ఇంట్లో దొంగతనానికి వస్తున్నాం అని చెప్తారా? వస్తే ఆ చెబితే ఆ టైం చెప్తారా? ఆ రోజు వస్తారని చెప్తారా? చెప్పరు. చెబితే ఏం చేస్తాం, మనం మెలకుగా ఉంటాం, మనం అందరం జాగ్రత్తగా అవసరం కొంతమంది పిలుచుకొని రెడీగా ఉంటాం. ఎందుకు? వాళ్ళు ఎదుర్కోవడానికి, దొంగలు మన నష్టం కలగకుండా. అంటే చెప్పకుండా వస్తాడు, ఏ గడియలో వస్తాడో తెలియదు. అందుకు ఇంకోటి, దొంగ వచ్చినప్పుడు మనలోకి వచ్చినప్పుడు తను ఏం చేసుకుంటాడంటే చీపురు కట్టలు, పాడైపోయిన ఇస్త్రాకులు, చెప్పులు, పాడైపోయిన పనికిరాని వస్తువులు అవన్నీ ఏం చేస్తాడు?
అవన్నీ ఏం చేస్తా, అవి తీసిపోతాడా? అంటే దొంగ వాళ్ళు ఎందుకన్నాడంటే, దొంగ వచ్చినప్పుడు ఇలాంటివి తీసుకోడు, బంగారము, డబ్బు, దానము, విలువైన వస్తువులే. రేపు యేసు ప్రభు వచ్చినప్పుడు కూడా గమనించండి, విలువ లేని వారంగా ఉంటే ప్రభు మన కోసం రాడు. వచ్చి ఆయన మధ్యాకాశానికి వచ్చి మనం ఎత్తబడం. మనం విలువలే బంగారము, వెండి, వెలగల రాళ్ళు, ఈ మూడు దేవుని దృష్టిలో అక్కడ కొరింథీ అంగీకారం. కర్ర, గడ్డి అవి పనికిరా, కాలిపోతాయి నిలవ. మనం విలువైన వారు వాటి కోసం దొంగ ఎట్లా వస్తాడో అలాగని విలువైన దేవుని బిడ్డల కోసం రాబోతున్నాడు. అందుకే దొంగతో పోల్చబడ్డాడు. సరే, ఇప్పుడు వచ్చేటప్పుడు ఏం చేయాలి? రెండోది, ప్రభు వస్తున్నాడు కదా, మెలకువగా ఉండి తన వస్త్రమును ఏం చేయాలి? కాపాడుకోవాలి. ఇప్పుడు మనకు మెలకువ ఉందా? ఇప్పుడు ఈ సమయంలో, ఇప్పుడే మధ్యాహ్న కాలంలో ప్రభు వస్తే, ఈరోజు రాత్రి ప్రభు వస్తే మన పరిస్థితి ఏంటి? మెలకువగా ఉండి ఆత్మీయంగా మెలకు. మెలకు అంటే శారీరకంగా నిద్రపోకుండా ఎప్పుడు గుడ్లు అప్పగించి ఇరవై నాలుగు గంటలు చూడమని కాదు. అర్థమైందండి? పగలు పని చేస్తే రాత్రి అలసి నిద్రపోతా, అది ఓకే. ఆత్మలో మెలకువ, ఆధ్యాత్మికంగా రక్షణ పొంది మారు మనసు పొంది సిద్ధపాటుతో మెలకువ కలిగిన అనుభవం ఉంటుంది. కాబట్టి రెండవది, మెలకువ కలిగి వస్త్రాన్ని ఏం చేయాలి? కాపాడుకోవాలని. వస్త్రము అంటే బైబిల్లో రకరకాల చాలా వస్త్రాలు ఉన్నాయి. వాటిలో ఒకటి రక్షణనే వస్త్రం, రక్షణ వస్త్రం, పరిశుద్ధ వస్త్రం, స్తుతి వస్త్రం, మహిమ వస్త్రం, పెళ్లి వస్త్రము, ప్రశస్త వస్త్రం చాలా ఉన్నాయి. అయితే ప్రభు వచ్చే సమయానికి వస్త్రములు ఒకసారి గమనించండి. ఒకసారి ఒక పెద్ద కంపెనీ ఉంది. ఆ కంపెనీలో ఆ వస్త్రము కొరకు ఏంటంటే ఆ సెక్యూరిటీకి ఒక డ్రెస్ ఉంటుంది, ప్రత్యేకమైన వస్త్రం. ఆ డ్రెస్ పరిస్థితి ఏంటంటే, ఆ డ్రెస్ వేసుకుంటే, సెక్యూరిటీకి డ్రెస్ ఉంటాయి కానీ సెక్యూరిటీ కంపెనీలో ఆ డ్రెస్ వేసుకుంటే ఈ డ్రెస్ ఏంటంటే బాగా బిగుతుగా ఉంటుంది, బిగుతుగా ఉంటుంది. వాస్తవంగా రాత్రి అర్ధరాత్రి టైం అవుతుంది. ఈ వ్యక్తి ఏం చేస్తాడు, మెలకుగా ఉన్న వ్యక్తి నిద్ర తట్టుకోలేక నిద్రపోదామని చెప్పేసి నిద్రపోదా నిద్రపోదంటే బిగుతు వస్తువులతో వస్త్రాలతో నిద్రపోలేక నిద్రపట్టలేక బాగా గట్టిగా బిగుసుకుంటాడు అసలు. ఆ వ్యక్తి ఏం చేసినంటే, వాళ్ళు కూడా సరైన డ్రెస్ ఇచ్చినట్టు, ఎందుకంటే మామూలుగా లూజుగా ఉంటే నిద్రపోతారేమో, అమ్మా అర్థమైందా, బిగుతుగా ఆడితే నిద్ర పట్టలేదు. అందుకే ఏం చేసినంటే పై వస్త్రాలు తీసేసి నిద్ర తట్టుకోలేక అక్కడ పెట్టేసి ఆ వ్యక్తి గురక పెట్టి నిద్రపోతున్నాడు. ఈలోగా ఒక వ్యక్తి రానే వచ్చి వచ్చి ఆ వస్త్రాలు తీసుకుని వెళ్ళిపోయారు తీసుకుని వెళ్ళిపోయినారు. ఇప్పుడు పై అధికారికి తెలియపరిచారు. ఇప్పుడు తాను పోలేదు, నిద్రపోలేదని చెప్పడానికి లేదు లేదు. ఎందుకు? తన దగ్గర ఏం లేవు, దొరికిపోయాడు. చూడండి, అలాగా వస్త్రహీనుడైపోయినాడు, యజమాని దగ్గర నష్టపోయినాడు, ఒక తప్పు చేసిన వ్యక్తిగా దోషిగా నిలబడ్డాడు. ప్రభు వచ్చినప్పుడు మన జీవితాల్లో కూడా మన రక్షణ వస్త్రాలు, నీతి వస్త్రాలు, పరిశుద్ధత వస్త్రాలు, మన జీవితాన్ని వస్త్రం అంటే జీవితానికి సాదృశ్యం. మన జీవితాలు ప్రపంచంలో అంటే దేవుడి ఇచ్చిన ఆధిక్యత అంటే క్రైస్తవులను రక్షించబడిన దేవుని బిడ్డలకు ఉన్న ఆధిక్యత మరెవరికి లేదు.
మనకిచ్చిన వాటికి వస్త్రాలు ఇచ్చాడు, అంత విలువైన వాటిని మనకిచ్చాడు. వాటిని జాగ్రత్తగా మెలకువతో కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. అందుకే ప్రభువు రాబోతున్నాడు. మన జీవితాలు ఎలాగున్నాయి? మెలకువగా ఉన్నామా? కాపాడుకుంటున్నామా? కనుక రెండవది, మూడో మాట చూద్దాం రండి. పరిశుద్ధ గ్రంథం మూడోదిగా ప్రభు వచ్చుచున్నాడు. ప్రభు ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఆరు. ప్రభు వస్తున్నాడు, ఏం చేయాలి మనం? ప్రస్తుత దినాలు మనం ప్రభు రాకడ సమీపించిన కాలములో ఉన్నాం. క్రీస్తు రాకడ సమీపించిన దినాల్లో మనం ఉన్నాం. అంత్య దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం, అపాయకరమైన దినాల్లో ప్రభు రాకడ సమీపించిన దినాలు. చదవండి.
కాబట్టి ఈ జరగబోవు వాటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు
కాబట్టి జరగబో వాటి నెల్లను తప్పించుకుని ఆ, మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు.
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను.
ఆ, ఇప్పుడు చెప్పండి మూడోదిగా, మనుష్య కుమారుని ఎదుట అంటే మనకేమర్థమవుతుంది? మనుష్య కుమారుడు యేసు ప్రభు మరలా ఏం కాబోతున్నాడు? మధ్యాకాశానికి రాబోతున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు రాబోతున్నాడు కదా, ఆయన వస్తున్నాడు కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి? మూడోది విన్నవాళ్ళు చదివిన వాళ్ళు చెప్పచ్చు. ఏం చేయాలమ్మా? మనుష్య కుమారుని ఎదుర్కొనుటకు ఆ, ఓకే, ప్రార్థన చేయాలని మెలకు.